ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ విప్పర్ల గోత్రోద్భవస్య యజమానస్య రవీంద్రనాథ్ నామధేయస్య ధర్మపత్నిః ఉషా నామధేయస్య రోహిణీ నక్షత్రయుక్తానాం విశ్వదీప్ నామధేయస్య చిత్తా నక్షత్రయుక్తాని ప్రభనామధేయస్య హస్త నక్షత్రయుక్తానాం దేవాంశునారాయణాం దేశ్య పుప్ప నక్షత్రయుక్తానాం వేదాంతనాం దేశ్య సహ కుటుంబస్యానాం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన సహస్ర మనోవంచాఫల సిద్ధ్యర్థేన సహస్రలింగేశ్వర స్వామి దేవత సన్నిధేన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమః. ఓం ఐశ్వరాయ నమః. ఓం శాంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శేషేకరాయ నమః. ఓం శ్రీ సహస్రలింగేశ్వరాయ నమః. వనస్పతిరసోపగంధాఢ్యోదోత్తమగ్రయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతః సుగంధ నైవేద్య. ఓం భూర్భువస్సువః తత్సర్వద్రవేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సహస్రలింగేశ్వరాయ నమః. నైవేద్య నివేదయామి. తదాంగత్వేన ఆం కర్పూరమంగళ నీరాజనం దీపం దర్శయామి. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోర ఘోరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు. రుద్రరూపేభ్య మంగళ నీరాజనంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలము నాదర్గుల్ గ్రామంలో శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మతి స్థిమితమైనటువంటి నూట ముప్పై మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు ఆర్థిక సహాయం అంది అందించిన వారు రవీంద్రనాథ్ గారు, ఉషా గారు, విశ్వదీప్ గారు, నీనాప్రభ గారు, దేవాంశ నారాయణ గారు, వేదాంతు గారు ఆశ్రమ సేవా కార్యక్రమాలు తెలుసుకుని ఆర్థిక సహాయం అందించినారు. కావున వీరికి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యములతో పాటు సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటున్నాము. మరి వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరెన్నో ఇలాంటి కార్యక్రమాలు ఈ యొక్క దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటున్నాము. మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క సహాయము ఈ ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.